Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. బిడ్డలారా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి కదా. దేవుని యొక్క కృపలో ప్రతి కుటుంబం కూడా వర్ధిల్లాలి. దేవుని యొక్క దయలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆశీర్వదించబడాలి. మరి ఈ దిన వాగ్దానము అనేటువంటి ఈ యొక్క శ్రేష్టమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
ప్రియులారా, ఈ దినము దేవుడు మన కొరకు ఏ మాట సిద్ధపరిచి ఉన్నాడో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి మనం చూద్దాం రండి. పరిశుద్ధ గ్రంథాన్ని తీసి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుదాం. నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చదివినట్లయితే, నా చేతితో నిన్ను కప్పెదను. చూసారా ఎంత శ్రేష్టమైన మాట ఈ ఉదయకాలమే దేవుడు నీకు అందిస్తూ ఉన్నాడు. చూడండి, నీతో మాట్లాడుతున్నాడు ఆయన. ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? నా చేతితో నిన్ను నిన్ను నేను నిన్ను కప్పెదను అంటున్నాడు అనమాట. ఆయన యొక్క హస్తము చాపి నిన్ను కప్పుతా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. చూడండి, ఈ యొక్క భయంకరమైనటువంటి వేసవిలో మనం బ్రతుకుతూ ఉన్నాం కదా. చాలా బయటికి వెళ్ళాలంటే ఒక భయం, బయటికి వెళ్ళాలంటే ఒక బెదురు, బయటికి వెళ్ళాలంటే ఈ ఎండ నుండి మనల్ని మనం చేతనైనంత వరకు ఎండ నుండి మనల్ని మనం కాపాడుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం కదా. కాబట్టి ఆయన అంటున్నాడు, మనల్ని మనం ఎంతసేపు కాపాడుకున్నా మనల్ని మనం కాపాడుకోలేమండి.
మనం ఎంత సేఫ్టీ జోన్లో ఉన్నా సరే మనల్ని మనం కాపాడుకోలేం. ఆయనే మనల్ని కాపాడేవాడు. నా చేతితో నేను నిన్ను కప్పేదను అంటున్నాడు అనమాట. కోడి తన పిల్లల్ని ఏ విధంగా తన రెక్కల చాటున భద్రపరుస్తూ ఉందో, తన రెక్కలతో ఎలా ఇలా కప్పుతూ ఉంటుందో, దేవుడు కూడా తన చెయ్యి చాపి మనల్ని కప్పుతా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు అనమాట. చూడండి, ఎంత శ్రేష్టమైనటువంటి మాట ఈరోజు ఉదయకాలమే దేవుడు మనకు అందిస్తున్నాడో చూడండి. ఆయన మనల్ని కాపాడాలి, ఆయన మనల్ని కప్పాలి. మనం ఎంతసేపు కాపాడుకున్నా, మనం ఎంతసేపు మనల్ని మనం కవర్ చేసుకోగలగం చెప్పండి? దేవుడు మనల్ని కాపాడితే పగలు ఎండ దెబ్బ రాకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా, ఏ విధమైనటువంటి అనావృష్టి, ఏ విధమైనటువంటి బలహీనతలు, ఏ విధమైనటువంటి ఎండ దెబ్బ వడదెబ్బ తగలకుండా దేవుడే మనల్ని కప్పితే మనం సురక్షితంగా ఉండగలుగుతాం. దేవుడు మనల్ని కప్పితే మనం క్షేమంగా ఉండగలం. దేవుడు మనల్ని కప్పితే ఆరోగ్యకరంగా ఉండగలం. దేవుడు మనల్ని కప్పితే ఆశీర్వాదకరంగా ఉండగలం కదా. మానవ ప్రయత్నాలు మన జీవితంలో ఎన్ని చేసినా సరే, మానవ ఆలోచనల ప్రకారంగా, మానవ పద్ధతుల ప్రకారంగా మనం ఎన్ని మన తెలివితేటలు ప్రదర్శించి మనల్ని మనం కవర్ చేసుకోవాలని చూసినా, మనల్ని మనం భద్రపరచుకోవాలని చూసినా సరే మనల్ని మనం కాపాడుకోలేం దేవుని బిడ్డలారా. దేవుడు కాపాడాలి నిన్నైనా నన్నైనా. మనందరినీ కప్పేవాడు ఆయనే, మనందరినీ కాపాడేవాడు కూడా ఆయనేనండి. కనుక ఈరోజు ఎంత శ్రేష్టమైన మాట దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు ఉద్యోగానికి వెళ్తున్నా, వ్యాపారానికి వెళ్తున్నా, నీ పనుల నిమిత్తం బయటికి వెళ్తున్నా, ఇంటర్వ్యూకి వెళ్తున్నా, నువ్వు కాలేజీకి వెళ్తున్నా, నువ్వు ఆఫీస్కి వెళ్తున్నా, నువ్వు సేవకి వెళ్తున్నా, నువ్వు పరిచర్యకి వెళ్తున్నా, నువ్వు ట్రైన్లో వెళ్తున్నావా, బస్సులో వెళ్తున్నావా, కారులో వెళ్తున్నావా, నడిచి వెళ్తున్నావా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నా, నువ్వు ఎలా వెళ్తున్నా సరే ఆయన అంటున్నాడు, నా చేతితో నేను నిన్ను కప్పేదను అంటున్నాడు అనమాట. ఆయన చేయి చాపి నిన్ను కప్పుతా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. ఎంత బలమైనటువంటి మాట, ఎంత శ్రేష్టమైనటువంటి మాట చూడండి ఈరోజు. ఎంత జీవము కలిగినటువంటి మాట ఆ మాట మనతో మాట్లాడుతూ ఉన్నది చూడండి. ప్రియులరా, గడిచినటువంటి దినాలలో మనం గమనించినట్లయితే కరోనాతో ఎంతోమంది ప్రజలు మరణించారు కదా. ఎంతో భయంకరమైన రోగాలతో మరణించారు, వ్యాధులతో మరణిస్తున్నారు ఎంతోమంది. వారిని వారు భద్రపరుచుకున్న ఆ సమయంలోని ఎవరు కూడా వారిని కాపాడలేకపోయారు, ఏ వైద్యులు వారిని కాపాడలేకపోయారు.
వారిని వారు ఎంత కవర్ చేసుకున్నా సరే వారిని వారు కాపాడుకోలేకపోయారు కరోనా సమయంలో. కానీ అలాంటి క్లిష్టకరమైనటువంటి పరిస్థితులలో దేవుడు నిన్ను నిలబెట్టాడు, నిన్ను బ్రతికించాడు, నీకు ఆరోగ్యాన్ని కలుగచేశాడు. ఎవరు కాపాడారు ఆ సమయంలో అంటే దేవుడు నిన్ను కప్పాడు, దేవుడు నిన్ను కాపాడుతూ వచ్చాడు. నీతో ఉన్నవారు నీ బంధువులలో కానీ, నీ ఆత్మీయులలో కానీ, నీ శ్రేయోభిలాషులలో కానీ, నీ స్నేహితులలో కానీ ఈరోజు ఎంతోమంది నీతో స్నేహం చేసిన వారు, నీతో ఉన్నవారు ఈరోజు నీ కళ్ళ ముందు కనబడట్లే. వాళ్ళు కొంతమంది మరణించారు. కానీ నిన్ను దేవుడు సురక్షితంగా ఉంచాడు, నిన్ను క్షేమంగా ఉంచాడు, నిన్ను కాపాడుతూ వచ్చాడు. ఎందుకో తెలుసా? ఆయన ప్రణాళికలో, ఆయన ఉద్దేశంలో, ఆయన ఏర్పాటులో మనం ఉన్నాం కనుక ఆయన నీ మీద కృప చూపిస్తా ఉన్నాడు. మొట్టమొదటిగా నీ మీద జాలి చూపించాడు, నీ మీద కృప చూపించాడు ఆయన. ఆయన కృప వల్లనే నువ్వు బ్రతుకుతూ వచ్చావు, నేను బ్రతుకుతూ వచ్చాను. ఆయన నిన్ను కప్పి సురక్షితంగా ఆ సమయంలో నిన్ను భద్రపరుస్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, పిల్లలారా, ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో, ఏం చేస్తున్నావో, ఎలా ఉన్నావో, నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఏ విషయాన్ని బట్టి నువ్వు బెదిరిపోద్దు, ఏ విషయాన్ని బట్టి అధైర్యపడద్దు. కానీ నీవు ఈ మా ఈ వాగ్దానం ఈరోజు నీ చేత్తో పట్టుకొని నీ హృదయంలో నీకు స్వీకరించు, నీ మనసులో స్వీకరించు. నేను ఎక్కడికి వెళ్తున్నా సరే నా దేవుడు నన్ను తన చేయి చాపి నన్ను కప్పుతా అని చెప్పి మాటిచ్చాడు. నా దేవుడు నన్ను కప్పేవాడు, నా దేవుడు భద్రంగా ఉంచాడు, నా దేవుడు కాపాడేవాడు, నా దేవుడు సురక్షితంగా ఉంచేవాడు, నా దేవుడే నన్ను రక్షిస్తాడు, నా దేవుడే నాకు నన్ను క్షేమంగా ఉంచుతాడు అని చెప్పేసి ఈ వాగ్దానము నీ మనసులో పెట్టుకొని నీ పనుల నిమిత్తం బయటికి వెళ్ళు. దేవుడు నిన్ను సురక్షితంగా ఉంచుతాడు, క్షేమంగా భద్రపరుస్తాడు. ప్రియులారా, ఈ మాట నీ మనసులో స్వీకరించు, నీ హృదయంలో నీకు స్వీకరించు. ఈ దినమంతా దేవుడు నీకు క్షేమాన్ని ఇస్తాడు, దినమంతా దేవుడు నీకు సమాధానం ఇస్తాడు, ఈ దినమంతా దేవుడు నిన్ను సురక్షితంగా ఆయనను కప్పుతాడు బిడ్డలారా. కనుక ఈ మాటలు నమ్ము, దేవుని కార్యాన్ని కళ్ళారా చూడగలుగుతావు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలు అందరినీ దీవించమని వేడుకుంటున్నాను. ఈ దినమంతా నాయన నీ చేయి చాపి నేను కప్పుతానని చెప్పి మాట ఇచ్చావు ప్రభా. ఎవరు ఏ పనుల నిమిత్తం బయటికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ప్రతి ఒక్కరికి నీ గుడారమును చాపి కప్పండి ప్రభా. నీ గుడారపు మాటున కా దాచండి ప్రభా. నీ చేయి చాపి వారిని కప్పండి ప్రభా, నీకు వందనాలు. మీరు దాయండి ప్రభా, నీకు వందనాలు. అయ్యా, మీరు క్షేమంగా సురక్షితంగా భద్రపరచమని వేడుకుంటున్నాను ప్రభా, నీకు వందనాలు. ఈ మాటలు విన్న అందరినీ కూడా దీవించండి నాయన. వారి అవసరాలు తీర్చండి, వారి అక్కర్లు తీర్చండి. ఎవరు బలహీనులుగా ఉంటున్నారో వారిని ముట్టండి, వారిని స్వస్థపరచమని వేడుకుంటున్నాను.
ఆరోగ్యము చేత నింపుమని వేడుకుంటున్నాను. క్షేమముతో నింపుమని వేడుకుంటున్నాను. సమాధానముతో నింపుమని వేడుకుంటున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ దినము ఎవరైతే మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటున్నారో అట్టి వారందరికీ ఆయన ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? నేను నిన్ను నా చేతితో కప్పుతా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ మాట నమ్ము, దేవుడు నీ బ్రతుకులో గొప్ప కార్యం చేస్తాడు. ఈ సంవత్సర కాలం అంతా కూడా ఆయన చేతితో నిన్ను కప్పుతా అని చెప్పి ఒక మంచి వాగ్దానం ఇచ్చాడు కదా. నువ్వు నమ్ము, నీ మనసులోకి స్వీకరించు. దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఆమేన్.